సో రైతులందరికీ నమస్తే. ప్రజెంట్ మనం వచ్చేసి గాలివీడు సంతకైతే వచ్చామన్నమాట. ఇక్కడ కోళ్ళు మాత్రం చాలా బాగా వస్తాయి. సో చూసుకోవచ్చు, బ్యాక్ సైడ్ అన్నీ కూడా కోళ్ళు అయితే నడుస్తాయి. నాటి కోళ్ళు, జాతి కోళ్ళు మొత్తం అన్నీ కూడా ఉంటాయి ఫైటింగ్ అన్నీ. సో ఒకసారి ఈ కోళ్ళు ఎలా వచ్చాయి, వాటి ధరలు ఎలా ఉన్నాయి అని చెప్పేసి మొత్తం అన్నీ కూడా మీకు అయితే చూపిస్తాను. సో ఒకసారి రైతుల దగ్గరికి వెళ్ళి ధరలు ఎలా ఉన్నాయో కనుక్కునేద్దామండి. కోళ్ళు ఎలా వచ్చాయో కూడా చూసేద్దాం. ఓకే, సో ఇక్కడ ఒక పుంజు చూడండి, చాలా బాగుంది భయంకరంగా. సో ఈ పుంజు ఎలా చెప్తున్నారు, సో వీటి ధరలు ఎంత మొత్తం అని చెప్పేసి కూడా ఇప్పుడు అన్న అడిగి తెలుసుకుందాము.
ఇట్లా ఏంది ఆ లెక్క పెద్దదైతే 6,000 8,000 అది.
ఎంత చెప్తున్నానా? ఎంత చెప్తున్నా?
3,000 అయ్యా, 3,000.
3000 చెప్తున్నా. జాతి ఏమి ఇది? జాతి ఏమి? జాతి.
జాతి అదే జాతి.
సో ఫుల్ ర్యాష్ అవుతుందండి కోడి ఇది.
గెలుగునా కొడుకు ఏం చేస్తావా?
బాగా పొగర మీద ఉంది ఇది, బాగా పొగర మీద ఉంది.
గెలుగునా కొడుకు ఏం చేద్దాము?
ఎన్ని 3 కేలు వచ్చిందప్పా? 3 కేలు వస్తుందా?
3 కేజీలు ఉంటారు, 2.5 అట్లా ఉంటుంది.
సో 2.5 కేజీ అయితే ఉంటుందంటండి. చూడొచ్చు కోడి మాత్రం చాలా బాగున్నది. ఓకే, పక్కన అయితే ఉంది, వాటి ధర కూడా మీకు చూపిస్తాను. సో ఒకసారి చూడండి, పుంజు మాత్రం చాలా బాగుంది ఇది. ఒకసారి దీని ప్రైస్ ఎంత, అసలు దీని జాతి ఏమి, ఎన్ని కేజీలు పడుతుంది అని చెప్పేసి ఒకసారి తాతగారిని అయితే అడిగి తెలుసుకుందాం. ఎంత చెప్తున్నారా ఇది? ఉదయనా 5,000 చెప్పినావు. సో ఇది వచ్చేసి 5,000 చెప్తున్నారండి. చాలా బాగుంది కోడి మాత్రం, భయంకరంగా ఉంది. ఏం జాతి ఇది? క్రాసా? పడకోడి. సో ఇది పడకోడి అంట ఫ్రెండ్స్, జాతి మాత్రం పడకోడి. సో ఒక 3.5 కేజీ వస్తుంది కదా, 3.5 కేజీ, 3.5 కేజీ దాకా అయితే వస్తుందండి ఇది.
लड़ा में देखते बच्चों ने हमारा काम उनका पसंद पड़ा तो लेते होता।
పడకోడి అంట. 5,000 చెప్పున్నారు. 5,000, 5,000 ಹೇಳ್ತವ್ರೆ, 5,000 రూపాయలు బోల్ రా జోడ ఏ సింగిల్. ఒకసారి వదులుతా పెద్ద కింద చూపిద్దామా? చూడండి ఫ్రెండ్స్, ఆ కోడి చూడండి ఒకసారి. యూట్యూబ్లో వస్తుంది. ఒకసారి చూడొచ్చు, భయంకరంగా ఉన్నదండి కోడి మాత్రం, భారీ అంటే భారీగా ఉన్నది కోడి ఇది. సో ఒకసారి ఇక్కడ చూడండి, పుంజులు అయితే చాలా ఉన్నాయి. సో ఒకసారి ఈ పుంజు ధర అయితే అడిగి తెలుసుకున్నా. ఎట్లా చెప్తున్నా ఇదినా? ఎట్లా చెప్తున్నారు ఇది?
జత 5,000.
అవి రెండునా?
రెండు 5,000.
రెండు 5,000. సో ఈయనవే అండి మన గాలివీడు సంతలో. ఇవి రెండు కలిపి ఒక 5,000 చెప్తున్నారండి. చాలా బాగున్నాయి. ఏనా బ్రీడ్ ఇది? బ్రీడ్ ఏమి ఇవి రెండు? నాటివేనా? నాటి అని చెప్పండి, రెండు కూడా నాటివే ఇవి. చాలా భారీగా ఉన్నాయి. ఎన్ని కేజీలు పడుతుంది? 2.5 కేజీ పడుతుందా ఒకటి? ఇది 2.5 కేజీ పైన ఉందా?
పైన ఉంది, 2.5 కేజీ పైన ఉంది.
రెండు ముక్కలు 2 కేజీల 700 గ్రాములు అయితే ఉంటుందని చెప్పి చెప్తున్నారు. ఒకసారి అటు వదులుతావా కింద చూపిద్దాం. సో చూడండి కోడి చాలా బాగుందండి. కోడి మాత్రం భయంకరంగా ఉండదు ఇది చూడండి. సో ఇంకొక కోడి అయితే ఉంది, వాడి ధర ఈ రెండు కలిసి 5,000 చెప్తున్నానా ఇది ఇదే. సో ఒకసారి ఇది చూడండి, ఒకసారి కింద వదులుతారా నా దాన్ని అట. సో ఇది చూడండి కోడి చాలా బాగుంది ఫ్రెండ్స్, ఇది మాత్రం కోడి. ఒక నిమిషం.
డేగా డేగా డేగా
డేగనా? కోడి డేగ. ఓకే ఫ్రెండ్స్, కోడి మాత్రం చూడండి చాలా భయంకరంగా ఉండదు. ఒక నిమిషం వదిలిపెట్టిన అట్లే ఫోటో తీసుకున్నాను. సో అట్లాగే ఈ కోళ్ళ పక్కనే ఈ కోళ్ళన్నీ కూడా అమ్ముతూ ఉంటారు అనమాట ఇక్కడ. సో చూడండి జాతి జాతి కోళ్ళని. సో వాటి పక్కన నాటి కోళ్ళు అయితే పెట్టున్నారండి. సో ఈ నాటి కోళ్ళ ధర వచ్చేసి మనం లాస్ట్లో అడుగుదామా లేదంటే ఇప్పుడు అడుగుదామా నాకు అర్థం కావట్లేదు. సో ఒకసారి ఇప్పుడే అడిగేసి తెలుసుకుందాం వీటి ధర ఎట్లా చెప్తున్నారు, నాటి కోళ్ళు ఎట్లా తీసుకుంటారని. నాటి కోళ్ళని అమ్మేటివేనా? సో ఈ నాటి కోళ్ళన్నీ కూడా అమ్మేటివే ఫ్రెండ్స్. చూడొచ్చు చాలా అంటే చాలా ఉన్నాయి. సో అదే మొత్తం అన్ని తెస్తుంటారా డైలీ, లేకుంటే ఎట్లా సంతకు మాత్రమేనా?
ఎట్లా
ఇంటి దగ్గర ఉంటాయి, మన దగ్గర లేకుండా సంతలో మాత్రమే అమ్ముతుంటారా?
సంతలో తెస్తాం, ఇంటి దగ్గర ఉంటాయి.
ఇంటి దగ్గర ఉంటాయి. మొత్తం స్టాక్ అన్నీ ఎన్ని ఉంటాయి ఇంటి దగ్గర? ఒకవేళ మనకి ఎప్పుడైనా కావాలంటే
ఎప్పుడో ఒక 10 కోళ్ళని ఉంటాయి.
ఎప్పుడో 50 ఉంటాయా? ఎప్పుడో ఒక 50 దాకా అయితే ఉంటాయి ఫ్రెండ్స్ వాళ్ళ దగ్గర. సో ఎవరికైనా కోళ్ళు కావాలనుకుంటే ఎక్కువ ఎక్కువ నా నెంబర్ అయితే ఉంటుంది, నా నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి ఫ్రెండ్స్. సో నేను వాళ్ళతో మాట్లాడించడం అయితే జరుగుతుంది అనమాట. ఓకే, మనం ఇంకా జాతి కోళ్ళ ధరలు అయితే అడిగి తెలుసుకుందాం. ఇంకా నాటి కోళ్ళు అయితే ఇక్కడ ఉన్నాయి. సో వీళ్ళ ప్రైజ్ అన్న ఎట్లా తీసుకుంటారన్న కేజీ మీద?
ఇవి కొనుక్కునేది, అమ్మేటి
అదే అదే మీరు అమ్మేది ఒకవేళ
కోడి బట్టి.
కోడి బట్టి అంటే కేజీ ఎట్లానే
కోడి పుంజులు ఉంటాయి, ఎక్కువ రేటు ఉంటాయి, పెట్టెలు తక్కువ రేటు ఉంటాయి.
అట్లా కేజీ మీద ఎట్లా తీసుకుంటారా?
50 రూపాయలు, 100 రూపాయలు కేజీ పైన.
అంటే నార్మల్ కేజీ ఎంత? 400?
400 కాదు, 450, 500.
450, 500 అట్లా. సో కేజీ వచ్చేసి 450, 500 దాకా అయితే చెప్తున్నా. ఓకే, మనం జాతి కోళ్ళ ధరలు అయితే తెలుసుకుందాం ఫస్ట్. సో ఇక్కడ పుంజు చూడండి, భయంకరంగా ఉన్నది. ఒకసారి ధర ఏమి, జాతి ఏమి, ఎన్ని కేజీలు పడుతుందని చెప్పేసి మొత్తం అనేది కనుక్కుందాం. ఎంత చెప్పు నా పెద్దప్ప?
3000 3000.
3000. జాతి ఏమి ఇది? జాతి జాతి
జాతి నాటిదే.
యూట్యూబ్ కేవీహెచ్ అగ్రిటెక్ కొట్టిన వస్తుంది.
కేబీహెచ్.
KVH agritech అదేలేండి ఫస్ట్ ఇది.
రైతు వాళ్ళు అంతే, మనం వీడియో చూసలేదా?
సో కోడి చూడండి చాలా భారీగా ఉందండి ఇది. ఎన్ని 2.5 కేజీ పడుతుందబ్బా? 2.5 కేజీ మాంసం వస్తుంది.
అక్కడ ఒక డైవ్ ఉంది పెడితే
సో ఇది 2.5 కేజీ అయితే చెప్తున్నారండి. 3000 దాకా 2.5 కేజీ వస్తుంది, 3000 దాకా వస్తుంది, 3000 చెప్తున్నారు. ఓకే, సో ఇది చూడండి మంచి మంచి కోడిని పడుకొని కొట్టే కోళ్ళు అంటారు కదా, ఇవే అనమాట. చూడొచ్చు చాలా అంటే చాలా భయంకరంగా ఉండదు కోడి ఇది. సో ఒకసారి వీటి ధర ఎంత, అసలు కోడి ఎంత చెప్తారు మొత్తం అంతా కూడా అన్నకైతే అడిగి తెలుసుకున్నా. సో దీని ధర ఎంత పడుతుంది అని.
కోడి
ఎంత చెప్తున్నారన్నా?
4000 చెప్తున్నామన్నా.
కోడి 4000 చెప్తున్నారు. సో ఈ కోడి వచ్చేసి 4000 చెప్తున్నారు ఫ్రెండ్స్. అన్నా స్పీడ్ ఎక్కువ
స్పీడ్ ఎక్కువ కోడి, స్పీడ్ ఎక్కువ. 4 ఫీట్ హైట్ లేస్తారు.
అన్నా? 4 ఫీట్ హైట్ లేస్తుందంట ఫ్రెండ్స్. ఆ కోడి అయితే చాలా భయంకరంగా ఉంటుంది. ఇది చూడొచ్చు.
20 నుంచి 50 మధ్యలో వేసుకోవచ్చు.
20 నుంచి 50 మధ్యలో, 20 నుంచి 50 మధ్యలో చేసుకోవచ్చు అంటాం ఫ్రెండ్స్. ఓకే,
ఈక కొంచెం టెంపరు, ఈక అంత టెంపరు. నా నెంబర్ వచ్చేసి 79970.
ఎక్కువ ఫోన్స్ వస్తా ఉంటాను అందుకే వద్దు. సో కోడి మాత్రం
కోడి అయితే 4000 చెప్తాం. ఫైనల్ అయితే 35 36 last.
3536. So final వచ్చేసి 4000 చెప్తున్నాను ఫ్రెండ్స్. ఇది ఫైనల్ వచ్చేసి ఒకసారి 3500, 3600 అయితే ఇస్తారంట. ఒకసారి కోడి వీడియో చూడండి, చాలా అంటే చాలా భయంకరంగా ఉంటుంది. ఒకసారి చూడొచ్చు, కోడిది భయంకరంగా ఉన్నది ఫ్రెండ్స్ ఇది కోడి. ఒకసారి మీరు తమ్నేల్లో చూసే ఉంటారు ఈ కోడిని, భయంకరంగా ఉందన్నమాట. ఇదే కోడి అది తమ్నేల్లో చూసింది.
Body strong, body fitness ఉందో.
ఓకే ఫ్రెండ్స్, ఇంకా పక్కన అయితే వెళ్ళి తెలుసుకుందాం. సో ఒకసారి ఈ కోడి చూడండి, ఎర్రగా చాలా బాగుందండి. సో వీటి ధర ఎంత, జాతి ఏమని చెప్పి మొత్తం అన్ని కూడా అడిగి తెలుసుకుందాం. ఎంత చెప్తున్నా పెద్దప్ప, ఎంత చెప్తున్నా ఇది?
2600 చెప్పిన.
2600లో.
2600.
సో 2400 అయితే చెప్తున్నా అండి. 2400, 2400 రూపాయలు ಹೇಳ್ತಾರೆ. 2400 రూపాయలు బోల్ రే. ఎన్ని కేజీ? 3 కేజీలు వస్తుందా కోడి? 2.5 కేజీ 3 కేజీ వస్తుందా?
3 కేజీలు.
3 కేజీలు, 3 కేజీలు దాకా అయితే రావచ్చు ఫ్రెండ్స్ ఇది కోడి. చూడొచ్చు, చాలా బాగుంటుంది కోడి, భయంకరంగా చూడొచ్చు ఒకసారి. ఓకే, ఇంకా పక్కన అయితే ఫ్రెండ్స్ వెళ్ళి వాడదారులు కూడా చూద్దాము. మూడు ఎట్లా చెప్తున్నా ఇది?
2500 చెప్పిన.
ఎంత? 2500. సార్ 2500 చెప్తున్నానండి కోడి ఇది. ఏం జాతి ఇది?
ఇయ్యా జాతీయం కాదు, నాటిపాడి.
నాటి కోడి 2500. ఓకే ఫ్రెండ్స్, ఇంకా పక్కన తెలుసుకుందాం. సో ఇది చూడండి, మంచి బెడ్స్ అయితే ఉంది. ఒకసారి వీటి ధర అయితే అడుగుదాము.
కాళ్ళు అడి చూడిందా?
ఎంత చెప్తున్నాను అది?
చూడలే. 2000.
2000. సో ఇది కోడి వచ్చేసి 2000 చెప్తున్నారండి. 2000, 2000 బోల్రీ 2000 చెప్తున్నారు. చాలా బాగుంది కోడి మాత్రం. జాతి ఏమన్నా ఇది?
లేదు పా, జాతి
క్రాసింగ్ అంటే ఫ్రెండ్స్ ఇది. ఓకే, ఇంకా పక్కనైతే ఉన్నాయి వీటి పక్కనే కోళ్ళు. ఒకసారి వాటి ధరలు కూడా అడిగి తెలుసుకున్నాం ఎట్లా చెప్తారు ఏం కథ అని. కోడి మాత్రం భయంకరంగా ఉండదు, ఇది చూడొచ్చు మీరు ఒకసారి, చాలా బాగుంది ఫ్రెండ్స్ ఇది. సో ఇక్కడ చూడండి, కోడి పుంజి మాత్రం చాలా బాగుంది ఇది. ఒకసారి వీటి ధర అయితే అడుగుదాం, కేజీలు ఎంత పడుతుంది అసలు జాతి ఏమని చెప్పేసి మొత్తం అని కూడా తెలుసుకుందాం. ఎంత చెప్తున్నారు బ్రో కోడి? 5000 చెప్తున్నారా? సో కోడి మాత్రం 5000 చెప్తున్నా అండి. 5000, 5000 ಹೇಳ್ತಾರೆ. 5000 రూపాయలు బోల్ రేంజ్. సో ఎన్ని కేలు వస్తుంది బ్రో అందాజుగా? 4 కేలు వస్తుందా? జాతి ఏమి ఇది?
క్రాస్. ఒకసారి కింద వదులుతావు బ్రో. సో ఇది క్రాస్ అంట. కోడి మాత్రం భయంకరంగా ఉండదు. ఒక్క నిమిషం ఫ్రెండ్స్, ఈ కోడిని మీరు తమ్ముళ్ళలోనే చూసి ఉంటారు. సో కోడి మాత్రం భయంకరంగా ఉండదు ఫ్రెండ్స్ ఇది. ఓకే, మీరు ఇంకా ముందరైతే ఉన్నాయి ఫ్రెండ్స్, అంతవరకు ఈ కోడిని అయితే చూడండి, చాలా భారీగా ఉంది ఈ కోడిది. ఓకే ఓకే ఫ్రెండ్స్, ఇంకా పక్కన చూపిస్తాను మీకు. సో ఒకసారి ఇక్కడ చూడండి, పుంజు మాత్రం తోక మాత్రం చాలా పెద్దగా ఉండదు, ముక్కు కూడా కొద్దిగా చిలక ముక్కు లాగానే ఉండదు, అంత పెద్దగా ఏం లేదు. సో ఒకసారి వీటి ధర ఎంత, అసలు జాతి ఏమైనా మొత్తం కూడా అడిగి తెలుసుకున్నా.
ఊరి
ఏనా ఎటు చెప్పినానా, ఎంత చెప్పినా?
2.5 చెప్తాన్నా.
2,500. సో కోడి మాత్రం చాలా బాగుందండి ఇది. 2500 చెప్తున్నారు, 2500. 2500 రూపాయలు ధర, 2500 రూపాయలు బోల్ రే. ఒకసారి కింద వెళ్తానా? జాతి ఏమి ఇది? జాతి ఏమన్నా?
డాగ పింగళ
డాగ పింగ్లే. సో కోడి వచ్చేసి డాగ పింగ్లే అంటే ఫ్రెండ్స్, చాలా బాగానే ఉంటుంది.
2.5
2,500 చెప్తాను.
2.5.
అడుగుతాను రా ఏమన్నా?
అదిలేను.
ఓకే ఫ్రెండ్స్, ఇంకా పక్కన అయితే చూద్దాం వాటి ధరలు కూడా. సో చూడండి పుంజు చాలా బాగుంటుంది. ఎంత చెప్పినారు ఇది?
3000.
3000 చెప్తాను. జాతి ఎంత అది? క్రాస్ కేవీహెచ్ అగ్రిటెక్. అవునా? సో ఇది వచ్చేసి 3000 చెప్తున్నారండి. సో అన్న కూడా మన సబ్స్క్రైబరే, 3000 చెప్తున్నారు. ఓకే, ఇంకా ఇక్కడ చూడండి, ఇక్కడ పట్టుకుంటారు. ఎంత చెప్పినా అన్న ఇదినా ఒకటి?
అడుగుతాడు మా
వదిలినారా?
అందరికి కనపరాకన్నా.
ఓకే. సో ఇంకా స్టార్టింగ్లో వచ్చేసి చూడొచ్చు, లాస్ట్లో నాటి కోళ్ళు అన్నీ కూడా అమ్ముతూ ఉంటారు అనమాట. చూడొచ్చు, కట్టలు కట్టలు అయితే ఉంటాయి. సో అన్నీ కూడా అమ్మేటివి అనమాట నాటి కోళ్ళు. ఒకసారి అడుగుదాం వీటి కేజీ ప్రకారం ఎట్లా తీసుకుంటారు ఏం కదా. కేజీ ఎట్లా తీసుకుంటారు పెద్దప్ప?
కేజీ ఏది 400తో అడుగుతున్నారు.
ఎట్లా తీసుకుంటారు? 400తో. నార్మల్గా అమ్మేది ఎంత? నార్మల్గా అమ్మేది ఎంత? 450 మీరు అమ్మేది?
ఎవరు? 550 600 అమ్ముతానే. ఈ పొద్దు 400కి 500కి అడుగుతాను.
సో నార్మల్గా 550 500 అట్లా అమ్మేవాళ్ళంట. సో ఈరోజు వచ్చేసి తగ్గిపోయింది అంటున్నారు ఇది.
380 తీసినా నీ పాసుకోలే నేను.
ఓకే ఫ్రెండ్స్, సో ఇక్కడ చూడండి మొత్తం అన్నీ కూడా లైన్గా అన్నీ నాటి కోళ్ళు అనమాట మన గాలివీడు సంతలో. సో ఒకసారి అడుగుదాం ఇది జత ఎట్లా తీసుకున్నారు కేజీల ప్రకారం. ఏనా ఎడ తీసుకున్నాను కేజీ ప్రకారం? 500 అమ్మేది. సో కేజీ వచ్చేసి 500 అమ్ముతున్నారండి. ఓ 50 అట్ట ఇటు తగ్గుతుంది అట్ట ఏంలే. సో కేజీ వచ్చేసి 500తో అయితే అమ్ముతున్నారండి మన గాలివీడు సంతలో. సో కావాలనుకున్న వాళ్ళు ఎవరైనా. Hi bro, thank you bro.
subscribe కదా
ఎక్కడ బ్రో?
మాది బద్వేల్.
10,000. ఓకే బ్రో.
నీ చూసి నేను వచ్చింది, నన్ను చూసి
రెండు అక్కడి నుంచి వచ్చారు కోళ్ళ దానికా?
నీ చూసి నేను వచ్చింది.
30 వేసుకో పెట్టలు మంచి.
30కి రాదన్నా.
ఓకే బ్రో. నాటి కోళ్ళ లేకుంటే ఎట్లా జాతివా?
ఈ నాటుకోళ్ళు ఉన్నాయి, జాతికోళ్ళు ఉన్నాయి.
ఓకే ఫ్రెండ్స్, ఇంకా పక్కన అయితే ఉన్నాయి, చూద్దాం వాటి ధరలు కూడా.
ఆయన యాడికి లేకుండా.
సో ఇక్కడ ఉన్నాయి నాటుకోళ్ళు అన్నీ కూడా. ఇవన్నీ కూడా మొత్తం అన్నీ ఎట్లా కేజీ ఎంత తీసుకున్నారు పెద్దమ్మా?
లోగా
ఎంత కేజీ? కేజీ ఎంత? కేజీ వచ్చేసి 600 చెప్తున్నారండి నాటుకోళ్ళు. సో ఒక్కొక్కటి దగ్గర ఒక రేట్ అవుతుంది. ఇవి వచ్చి 600 చెప్తున్నారు ప్రజెంట్. కేజీ 600, ఇవి 600, 600 రూపాయలతో కేజీ. సో ఇదే అనమాట. పక్కనే గొర్రెలు మేకల సంత జరుగుతూ ఉంటుంది, దీని పక్కనే కోళ్ళ సంత జరుగుతూ ఉంటుంది. సో ఫుల్ వీడియో వచ్చేసి మన ఛానల్లో తప్పకుండా ఇంకా చాలా ఉన్నాయి, కొత్త కూడా ఉన్నాయి, చూసేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుంటే మన వీడియో ప్రతి ఒక్కటి కూడా మీకు వస్తుంది అనమాట. సరే, నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుస్తాం. జై జవాన్, జై కిసాన్.